బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో గత వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగి మనోహర్తో చెప్పులు మోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి రోజాపై కర్నూలు నగరం మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో రాయలసీమ మాదిగ దండోర వ్యవస్థాపకులు అనంతరత్నం మాదిగ ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దళిత జాతికి చెందిన ఉద్యోగితో అలాంటి పనులు చేయించడం బాధాకరమన్నారు. ఆ సందర్భంగా మనోహర్ ఆత్మగౌరవంతో పాటు మాదిగ జాతిని అవమానపరిచినట్లే అని ఆయన అన్నారు. అప్పట్లో రోజాపై ఫిర్యాదు చేస్తే పోలీసులు ఫిర్యాదు తీసుకోకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మాజీ మంత్రి రోజాపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం రాయలసీమ మాదిగ దండోర వ్యవస్థాపకులు అనంతరత్నం మాదిగ మాట్లాడారు.
బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో మనోహర్ అనే ఒక వ్యక్తి, అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతనితోని మనోహర్ చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి కొన్ని వందల మంది చూస్తుండగా మనోహర్ అనే ఒక ఎస్సీకి, ఒక షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన మనోహర్కి చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి చెప్పడం వలన ఆ మనోహరు అనే వ్యక్తి ఒక ఎస్సీ క్యాండిడేటు మరి సతమతం అయిపోయి ఇంతమందిలో మినిస్టర్ గారు చెప్పారు చెప్పులు గాన మోయకుంటే నా ఉద్యోగం తీసేస్తుందేమనే ఉద్దేశంతో అతను చెప్పులు మోసుకొని రోజా ఎక్కడ పోతే రోజా రోజా గారు మాజీ మంత్రి వర్యులు ఎక్కడ పోతే ఆ వామెంపడే చెప్పులు మోసుకొని తిరగడం జరిగింది. మరి ఆయన మనసు ఎంత స్కోది ఎంత బాధపడి ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యుల మనసు ఎంత బాధపడి ఉంటుంది. మరి అలాగని మా ఒక దళితుడు ఒక దళితుడు చెప్పులు మోసుకొని తిరగడం వలన మా దళిత జాతికే మరి ఆత్మగౌరవం దెబ్బతినింది, మా మనసులు చాలా గాయమైనాయి. కాబట్టి చట్టం అనేది పేదవాడికైనా ధనవంతునికైనా నిప్పులాగా ఉండాలి. అంటే ఆమెకు ఒక బానిసలు మరి బానిసలాగా ఆమె చూస్తున్నది. కాబట్టి మరి ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఈ విధంగా ఎస్సీ ఎస్సీల పట్ల ఎస్టీల పట్ల సరే ఎస్సీ ఎస్టీ పక్కా పెట్టినా కూడా మానవ హక్కులని హరిస్తున్నారు వీళ్ళు. మానవుని హక్కుని మరి అంతమందిలో మనోహర్ నువ్వు చెప్పులు తీసుకొని రా అంటే అతని మనసు ఎంత తల్లడిల్లింటుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హోంశాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కర్నూలు జిల్లా ఎస్పీ గారు, మరి ప్రతి ఒక్కరూ ఈ సంఘటన పైన ఖచ్చితంగా రోజా గారిని పైన ఈరోజే ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి మరి ఛార్జ్షీట్ వేసి ఆమెని అరెస్ట్ చేయాలని చెప్పేసి రాయలసీమ మాదిగ దండోరా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.